స్టైలిష్ పాత్రల కన్నా పక్కింటమ్మాయి ఇమేజ్ పాత్రలకైనా నప్పే నటీమణులకు కోలీవుడ్ ఎప్పుడు ఎర్రతివాచి పరుస్తుంది. అలాంటి ప్రతిభావంతులైన నటీమణుల్లో నటి megha akash ఒకరని చెప్పవచ్చు. ఈమె పాత్రల ఎంపిక విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపిస్తుంటారు. అలా megha akash తాజాగా కథానాయిక నటించిన చిత్రం మలై పిడిక్కాద మనిదన్, తెలుగులో తుఫాన్. నటుడు సంగీత దర్శకుడు vijay antony కథానాయకుడిగా నటించిన ఇందులో శరత్ కుమార్, సత్యరాజ్ తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు. vijay milton ఛాయాగ్రహణం, దర్శకత్వం బాధ్యతలు నిర్వహించిన ఈ చిత్రాన్ని ఇన్ఫినిటీ ఫిలిం వెంచర్స్ పతాకంపై కమల్ బొహ్రా, డి లలిత, పి ప్రదీప్, పంకజ్ బొహ్రా కలిసి నిర్మించారు. నిర్మాణ కార్యక్రమం పూర్తి చేసుకున్న ఈ చిత్రం సెప్టెంబర్ 2వ తేదీన తెరపైకి రానుంది. ఈ సందర్భంగా ఇందులో నటించిన అనుభవాన్ని నటి megha akash కోరుకుంటూ నటుడు vijay antony తన చిత్రాల్లో హీరోయిన్లకు ప్రాధాన్యత ఇస్తున్నారు. మలై పిడిక్కాద మనిదన్ చిత్రం కోసం తనను సంప్రదించినప్పుడు కథను వినక ముందే తనకు బలమైన పాత్ర లభించిందనే భావన కలిగిందన్నారు. అలాగే ఈ చిత్రంలో తనలో నటన ప్రదర్శించే మంచి పాత్ర లభించిందన్నారు. తన కెరీర్లోనే గుర్తుండిపోయే మంచి కథ పాత్రను నటుడు vijay antony చిత్రంలో కల్పించారన్నారు. ఈ చిత్రంలో నటించడం మర్చిపోలేని అనుభవంగా పేర్కొన్నారు. ఇలాంటి మంచి అవకాశాన్ని కల్పించిన vijay antony, దర్శకుడు Vijay Milton, Infinity Film Ventures అధినేతలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నానంటూ నటి megha akash అన్నారు.